హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఒక ఫోర్ డేస్ నుంచి వీడియోస్ చేయలేదని కమెంట్స్లో అడుగుతూ ఉన్నారండి. ఏం లేదండి, ఊరు వెళ్ళామండి పిల్లలు తీసుకెళ్ళి. ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, సో వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళాం మేము. ఇంకా పిల్లలు ఇంకా ఫోర్ డేస్ అక్కడ ఎంజాయ్ చేసి వచ్చారు. నిన్ననే వచ్చాము. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా కమెంట్స్లో అడుగుతున్నారండి, వీడియో పెట్టలేదు ఏంటి పద్మగారు ఏమైపోయారని. నేను కమ్యూనిటీలో పెడదాం అనుకున్నానండి, కానీ టైం కుదరలేదు. అందుకని కమ్యూనిటీలో కూడా ఏం పోస్ట్ చేయలేదు విషయాన్ని. సో ఈరోజు వచ్చేసి చాలామంది ఫిక్స్డ్ డిపాజిట్ గురించి కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. కొన్ని మిస్టేక్స్ కూడా చేస్తూ ఉన్నారండి చాలామంది. FD వేసుకోవాలి అనుకొని కామన్గా మిస్టేక్స్ ఏం చేస్తుంటారు, దానివల్ల ఎట్లా నష్టం ఉంటుంది, మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకునేటప్పుడు మనం ఎలాంటి విషయాలు గుర్తుంచుకోవాలనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చూద్దాము. సో ఇప్పుడు మనకి ఎవరైనా కూడా కామన్గా మన దగ్గర కొంత డబ్బు ఉంది అంటే ఫస్ట్ మనం ఒకటి పోస్ట్ ఆఫీస్లో కానీ లేదా బ్యాంక్లో కానీ ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తాం. అంటే ఎక్కువ మంది దాదాపుగా ఇండియన్స్లో ఒక thirty two percent Indians fixed డిపాజిట్లోనే ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది బ్యాంకు కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ నమ్మదగ్గది, ఇంకొంచెం మనకి ఎప్పుడు కావాలన్నా డబ్బులు తీసుకోవడానికి వీలుగాను ఉంటుంది. ప్లస్ మనకు ఎంతో కొంత ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి నమ్మకంగా ఉండాలి. మన డబ్బు వడ్డీలకి ఇచ్చి అట్లా నష్టపోకుండా ఉండాలంటే ఏముంది, కామన్గా ఎవరైనా కూడా ఒక పదివేలు ఉన్నా, యాభై వేలు ఉన్నా, ఒక లక్ష ఉన్నా, పది లక్షలు ఉన్నా ఈజీగా వెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటారు. సో ఒక ఐదేళ్లకు మూడేళ్లకు అట్లా చేసుకుంటారు. సో దానివల్ల మనం కొన్ని విషయాలు మనం దృష్టిలో పెట్టుకోకపోవడం వల్ల దానివల్ల నష్టం కూడా ఉంటుంది. అవి తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఉదాహరణకి ఇప్పుడు ఒక దగ్గర మన దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ ఉందనుకోండి. సో ఇంకా బయట ఎక్కడైనా ఇచ్చి వడ్డీలు రాకుండా నష్టపోయి అసలుకే రాని అసలే రానటువంటి రోజులు అయిపోయినాయి కాబట్టి మనము ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుందాము అని కామన్గా అందరూ అనుకుంటారు. ఉదాహరణకి ఒక మూడేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు ఇట్లా ఒక టెన్యూర్ పెట్టుకొని మనం ఫిక్స్డ్ డిపాజిట్ వేసామనుకోండి. ఒకవేళ ఇన్ కేస్ కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇట్లా వేసుకుంటారు, ఒక మూడేళ్ళకు ఐదేళ్లకు వేసుకుంటారు. బట్ ఏదో ఒక ఎమర్జెన్సీతో ఒక ఆరు నెలలకు సంవత్సరం తర్వాతనో దాన్ని బ్రేక్ చేయాల్సి వస్తుంది. అంటే అమౌంట్ మనం తీసుకోవాలి, మనకు ఒక అత్యవసరం అయితే పరిస్థితి వచ్చింది అని చెప్పి తీసుకుంటారు. దీనివల్ల ఏం నష్టం అంటే మనకేమంటే టెన్ ఇయర్ త్రీ ఇయర్స్ ఇచ్చుంటారు. ఒకవేళ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఒక five percent, six percent, seven percent ఇట్లా ఏదో ఒక మనం ఫిక్స్డ్ డిపాజిట్ వేసే రోజు ఎంత పర్సంటేజ్ ఉందో బ్యాంక్ వాళ్ళు చెప్తారు. బట్ కొన్నిసార్లు మనకి ఈ బ్యాంక్ వాళ్ళు సరిగా కమ్యూనికేట్ చేయకపోవడం వల్ల కూడా చాలా నష్టం ఉంది. అది కూడా మనం ఎవ్రీథింగ్ ఫిక్స్డ్ డిపాజిట్ వేయాలి అంటే ప్రతి ఒక్క డీటెయిల్స్ కనుక్కుని వేయాలన్నమాట. సో ఇట్లా మనం ఒక ప్రీ మెచ్యూర్డ్ విత్డ్రాయల్ చేయడం వల్ల వన్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ వరకు పెనాల్టీ ఉంటుంది. ఏదైతే మనం వడ్డీ పొందుతామో ఆ వడ్డీలో నుంచి వాళ్ళు లెస్ చేస్తారు. ఉదాహరణకు ఒక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ మనకి ఇంట్రెస్ట్ వస్తుంది అనుకోండి మూడేళ్లకు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే. సో మధ్యలో మనం తీసుకోవడం వల్ల మనకి ఏం చేస్తారంటే ఆ బెనిఫిషియస్ ఆ బెనిఫిట్స్ అయితే ఏదైతే ఉన్నాయో మనకి పెనాల్టీ రూపంలో ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ అయితే కట్ చేసేస్తారు. సో దానివల్ల మనకు యూజ్ ఉండదు. సో చాలా తక్కువ five percent four percent six percent అనేది తక్కువ అమౌంటే అయినప్పటికీ మనం ఒక భరోసాగా మన డబ్బుకి గ్యారంటీగా అనేది గ్యారంటీ ఉంటుంది అనేసే కదా ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తాము. కాబట్టి ఇట్లా మధ్యలో మీరు బ్రేక్ చేయడం వలన డబ్బు అవసరమైతే ఈ విధంగా మనకు పెనాల్టీ అయితే పడుతుంది. సో దానివల్ల యూజ్ అయితే ఉండదు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఒకవేళ మన దగ్గర ఉదాహరణకు ఒక పది లక్షలే ఉందనుకోండి, ఒకే దగ్గర ఒకే డిపాజిట్ లాగా వేసుకోకుండా మనము రెండు మూడు రకాల డిపాజిట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఐదు పది లక్షలు ఉందనుకోండి, ఒక మూడు దగ్గరలో సారీ మూడు లక్షలు ఒక డిపాజిట్గా, ఇంకో నాలుగు లక్షలు ఇంకో డిపాజిట్గా, ఇంకొక మూడు లక్షలు ఒక డిపాజిట్గా, ఇట్లా రెండు మూడు రకాల డిపాజిట్గా వేసుకున్నట్లయితే ఇన్ కేసు ఎమర్జెన్సీగా ఏదైనా మనం డ్రా చేసుకోవాల్సి వస్తే ఏదో ఒక త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ మనకు అవసరమైంది డ్రా చేసుకోవచ్చు. అప్పుడు అక్కడ ఆ త్రీ ల్యాక్స్కి సంబంధించినటువంటి ఒకే పర్సెంట్ అంటే ఒక అందులో నుంచి వచ్చే పెనాల్టీ అంటే దాంట్లో కొంచెం తక్కువే మనం నష్టపోతాం. అదే ఓవరాల్గా పది లక్షల మీద మనకు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఇట్లా పెనాల్టీ అనుకోండి, చాలా లాస్ అవుతాం అనమాట. సో అదొకటి గుర్తుపెట్టుకొని మీ దగ్గర డబ్బు ఎక్కువగా ఉన్నప్పుడు రెండు మూడు రకాలుగా డిపాజిట్ చేసుకోవడం మంచిది. నెక్స్ట్ ఇంకొక మిస్టేక్స్ ఏమంటే, చాలామంది ఎంక్వైరీ చేసుకోకుండా ఏదో ఒక బ్యాంకులో వెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటారు. అలా చేయడం వల్ల ఒక్కొక్క బ్యాంకులో ఒక్కొక్క రకంగా మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ తీసుకున్నాం అనుకోండి, మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే three point five zero percent నుంచి nine point two five percent వరకు ఉంది. సో మనం తెలియకుండా ఎంక్వైరీ చేసుకోకుండా ఏదో ఒక బ్యాంకులో అనుకోండి, సపోజ్ ఆ బ్యాంకులో త్రీ పాయింట్ ఫైవ్ జీరో పర్సెంటే మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉండింది అనుకోండి, అది మన క్లాసే కదా. దీనికి దీనికి ఇంత డిఫరెన్స్ ఉంది చూడండి, నైన్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్కి త్రీ పాయింట్ ఫైవ్ జీరో పర్సెంట్కి ఎంత డిఫరెన్స్ ఉంది. కాబట్టి ఇలా మనం లాస్ కాకుండా ఉండాలి అంటే వివిధ రకాల బ్యాంకుల్లో మనం వడ్డీ రేట్లు అయితే కంపల్సరీగా కంపేర్ చేసుకోవాలి. ఆ తర్వాతనే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలి. చాలామంది ఇంకో ఎంతమంది చాలామంది ఏం చేస్తారంటే సేవింగ్స్ అకౌంట్ ఎక్కడైతే ఉందో అక్కడే తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ అనేది వేసుకుంటారు. సో అలా ఎప్పుడు చేయకండి. చాలా బ్యాంక్స్లోనూ ఫిక్స్డ్ డిపాజిట్ వేయాలి అంటే not compulsory, అంటే కంపల్సరీగా మీకు సేవింగ్స్ అకౌంట్ ఉండాలని ఏం లేదండి. వితౌట్ మనకి సేవింగ్స్ అకౌంట్ కూడా డైరెక్ట్గా మనం ఫిక్స్డ్ డిపాజిట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకోవచ్చు. సో అలాంటి ఫెసిలిటీస్ చాలా బ్యాంక్స్లో ఉన్నాయి. సో మీరు అడగండి, మాకు ఇక్కడ సేవింగ్స్ అకౌంట్ లేదండి. ఒకవేళ మీరు ఒక ఐదారు బ్యాంకుల్లో ఎంక్వైరీ చేసుకొని ఎక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుందో అక్కడ కనుక మీరు డిపాజిట్ చేసుకున్నారంటే మనకు బెనిఫిట్ బెనిఫిట్ అనేది ఉంటుంది. ఎందుకంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనకు maximum nine point two five percent ఉంది కాబట్టి ఆ బ్యాంకులో మీకు అకౌంట్ లేదనుకోండి, అడగండి ఒకసారి. సో మ్యాక్సిమం చాలా బ్యాంక్స్లో ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే సేవింగ్స్ అకౌంట్ లేకపోయినా కూడా ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చేసుకోవచ్చు. సో అట్లా ఎంక్వైరీ చేసుకోవడం వలన మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా రావడంతో పాటు సేవింగ్స్ అకౌంట్ కూడా మస్ట్ అండ్ should ఏమీ కాదు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో మనకి ఎక్కడైతే గుడ్డిగా సేవింగ్స్ అకౌంట్ ఉందో అక్కడికి వెళ్ళి తీసుకోవడం కామన్గా చాలామంది చేసేటటువంటి మిస్టేక్స్ అనమాట. సో అక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువగా ఉన్నా కూడా అక్కడే వేసుకోవడం వలన మనకు వడ్డీ అనేది చాలా నష్టం వస్తుంది. ఇకపోతే ఇందాక చెప్పుకున్నట్టు మన ఇండియన్స్ ఎక్కువ కూడా thirty two percent fixed deposit అయితే ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు. బట్ వీళ్ళంతా కూడా వితౌట్ రీసెర్చ్, అంటే ఎక్కడ ఏ వడ్డీ ఏ బ్యాంక్స్లో ఎంత వడ్డీ రేట్ ఇస్తున్నారు అనేది మినిమం నాలెడ్జ్ లేకపోవడం వలన, లేకపోతే తెలుసుకోవాలనే ఇది లేకుండా ఏదో ఒకటి గుడ్డిగా, అంటే ఇందాక చెప్పాను కదా మనకు అకౌంట్ అక్కడ ఉంది కదా పలానా బ్యాంక్లో అని చెప్పి అక్కడ వేసేసుకోవడం, అలా మాత్రం ఎప్పుడు చేయకండి. మనం పెట్టే ప్రతి రూపాయి, మనం కష్టపడి దాచుకున్న సంపాదించిన ప్రతి రూపాయి మనకు ఎంతో విలువైంది. డబ్బు ఎవరికి ఊరికే రాదు కదండి. కాబట్టి మీరు ఫిక్స్డ్ డిపాజిట్ వేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఐదారు బ్యాంకులో ఎంక్వైరీ చేయండి. ఎక్కడైతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉందో ఎక్కువగా అక్కడ డిపాజిట్ చేసుకున్నట్లయితే మనకు వడ్డీ అనేది నష్టం లేకుండా ఉంటుంది. పైగా మీరు మధ్యలో ఆపేయాల్సి వచ్చినా ఒక రెండు మూడు రకాలుగా డిపాజిట్ చేసుకున్నారంటే, రెండు మూడు డిపాజిట్లుగా వేసుకున్నట్లయితే ఏదో ఒకటి మనం విత్డ్రా చేసుకున్నట్లయితే ఆ నష్టం అనేది ఆ అమౌంట్ వరకే ఉంటుంది. కాబట్టి మనకు ఓవరాల్గా ఉన్న అమౌంట్ అలానే ఉంటుంది. సో అది ఒకటి గుర్తు పెట్టుకోండి. ఒక దగ్గర మీ దగ్గర మూడు లక్షలు ఉన్నా కూడా ఒక్కొక్క లక్ష ఒక్కొక్క డిపాజిట్గా వేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా మీకు రీసెర్చ్ అనేది చేసుకోకుండా, మన బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది చేసుకోకుండా మనం మనకి ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకున్నట్లయితే చాలా వరకు లాస్ అనమాట. సో మనకి minimum five percent six percent ఇట్లా మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అందులో టూ పర్సెంట్ పోయిందంటే మనకు వచ్చే వడ్డీ చాలా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు బ్యాంక్స్లో ఎంక్వైరీ చేసుకొని తర్వాత డిపాజిట్ చేసుకోండి. ఇంకొక విషయం ఏమంటే, చాలామంది ఫిక్స్డ్ డిపాజిట్గా ఎంతో కొంత అమౌంట్ వాళ్ళు ఉన్న వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు డిపాజిట్ చేసుకుంటారు చక్కగా, అంతవరకు బాగానే ఉంది. బట్ ఒక గోల్ అంటూ లేకుండా మనం ఇన్వెస్ట్ చేసుకున్నామంటే అది లాసే. ఎందుకంటే డబ్బు మన దగ్గర ఉందంటే ఏదో ఒక ఖర్చు పెడతాం, అంటే ఏదో ఒకటి తెలియంది ఎంతో కొంత యాభై వేలు లక్ష ఎంతైనా కానివ్వండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీరు వేసే ఒక డిపాజిట్, ఉదాహరణకు ఒక ఐదు లక్షలు మీరు ఫిక్స్డ్గా డిపాజిట్ చేశారు, ఒక మూడేళ్లకో ఐదేళ్లకో ఇట్లా మీరు వేశారనుకోండి. బట్ ఆ అమౌంట్ దేనికి అనేది పర్టికులర్గా ఒక గోల్, ఒక ఎయిమ్ లాంటిది పెట్టుకోండి. అరే నేను ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాతలో లేకపోతే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒక ప్లాట్ కొనాలి, లేదా అమ్మాయి పెళ్ళికి లేదా అమ్మాయి పెళ్ళికి నగలు కొనాలి, ఇట్లా ఒక గోల్ పెట్టుకున్నారంటే ఆ డబ్బు అనేది వేస్ట్ చేయము. ఏదంటే ఏదో ఒక సందర్భంలో మనకేమవుతుందంటే ఏదో ఒక ఖర్చు వస్తుంది, అంటే చిన్నపాటి ఖర్చు మనం సర్దుకోగలిగింది, మనం అడ్జస్ట్ చేసుకోగలిగింది ఉన్నా కూడా మనకి మైండ్లో టక్కని అరే ఫిక్స్డ్ డిపాజిట్గా ఒక ఐదు లక్షలు ఉంది కదా దాన్ని డ్రా చేసేస్తాం అట్లా అనుకుంటారన్నమాట. అంటే టేక్ it ఈజీగా తీసుకొని ఆ డబ్బును డ్రా చేసి ఏదో ఒక ఖర్చు రూపంలో, అంటే పనికి రాని ఖర్చుగానో లేకపోతే దానికి చెప్పుకోదగ్గ ఒక ఆస్తి లాగా కాకుండా ఏదో ఒక దానికి ఫంక్షన్స్కి అట్లా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. సో అట్లాంటివి లేకుండా గోల్ అనేది పెట్టుకోండి. అరే ఈ ఐదు లక్షలు నేను డిపాజిట్గా చేస్తున్నాను కాబట్టి మూడేళ్ల తర్వాత ఒక ప్లాట్ కొనాలి, లేదా ఐదేళ్ల తర్వాత ఒక ప్లాట్ కొనాలి అనుకోండి, ఉదాహరణకి అనుకోండి. సో డౌన్ పేమెంట్గా ఐదు లక్షలు కడతారు మీరు. తర్వాత మీరు ఎంతో కొంత లోన్కి వెళ్తారు, అప్పుడు ఒక ప్లాట్ అనేది కొంటారు. సో ఇక్కడ ఒక గోల్ అనేది మీకు ఉంటుంది. సో గోల్ అనేది ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇది మీరు విత్డ్రా చేయరనమాట. మళ్ళీ ఈ మధ్యలో ఏదైతే మూడేళ్లకో ఐదేళ్లకో పదేళ్లకో మీరు ఫిక్స్డ్ డిపాజిట్ వేశారనుకోండి, మధ్యలో మీరు దాన్ని బ్రేక్ చేసి నష్టపోవాల్సిన అవసరం ఉండదు. సో ఇక్కడ ఒక గోల్ ఉంది, ఖచ్చితంగా ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనం ఆ డబ్బు అనేది తాకకుండా దాన్ని మెయింటైన్ చేయగలుగుతాం. సో ఇలాంటి గోల్ అనేది ఒక ఫిక్స్డ్ మైండ్లో ఫిక్స్ అవ్వకుండా ఉంటే ఏదో మనం దాచాము డబ్బు ఉంది కదా అని దాచుకున్నామంటే ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు తీసుకుంటాము అనేదే మైండ్లో ఉంటుంది. కాబట్టి అలా మైండ్ సెట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజున మనం మధ్యలోనే ఆ డిపాజిట్ అనేది బ్రేక్ చేయాల్సి వస్తుంది. సో అలాంటిది లేకుండా ఉండాలి అంటే మీరు ఏదో ఒక గోల్ పెట్టుకోండి. ఈ ఐదు లక్షలు ఫలానా దానికే ఖర్చు పెట్టాలి, ఫలానా ఇంటికే లేదా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నామో, లేదా ఇంకొక పోర్షన్ కట్టుకోవాలనుకుంటున్నామో, లేదా ఒక చిన్నపాటి ప్లాట్ కొనాలనుకుంటున్నామో, లేదా అమ్మాయి పెళ్ళికి గోల్డ్ కొనాలనుకుంటున్నామో, లేదా ఐదేళ్ల తర్వాత పిల్లల హయ్యర్ స్టడీస్కి మాత్రమే నేను ఇక్కడ ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తున్నాను అనేది ఒక మైండ్లో మీరు ఒక ఫిక్స్డ్గా ఒక అఫర్మేషన్ అనేది లేదా ఒక కోరిక, ఇది అప్పుడు మాత్రమే తీయాలి, ఇది అప్పుడు మాత్రమే డ్రా చేయాలనేది పెట్టుకోండి. సో అట్లా పెట్టుకున్నప్పుడు మధ్యలో మనం డ్రా చేయాల్సిన అవసరమే రాదు. సో గట్టిగా నిర్ణయం తీసుకుంటాం కాబట్టి మధ్యలో బ్రేక్ చేయాల్సిన అవసరం లేదు, మనం పెనాల్టీ రూపంలో కట్టాల్సిన అవసరం లేదు, మనకు వచ్చే వడ్డీని నష్టపోవాల్సిన అవసరం ఉండదన్నమాట. సో ఇట్లా ఫిక్స్డ్ డిపాజిట్ చేసేవాళ్ళు ఏదో వేసాం కదా ఎప్పుడో మనకు వచ్చినప్పుడు మనకు తోచినప్పుడు డ్రా చేసేస్తాం అనుకుంటే వేసిన దానికి ఫలితం అనేది ఉండదు. కాబట్టి మీరు రెండేళ్ళకి వేసుకున్నా, మూడేళ్ళకి వేసుకున్నా, ఐదేళ్ళకి వేసుకున్నా మీరు ఒక గోల్ ఫిక్స్ చేసుకోండి అమౌంట్కి, అప్పుడు డ్రా చేసుకుంటే మీకు మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు బ్యాంకు నుంచి ఇట్లా ఇంట్రెస్ట్ రూపంలో లాభపడతారు, మీరు అనుకున్న గోలు సక్సెస్ఫుల్గా మీరు చేరుకోగలుగుతారు. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. బ్యాంక్లో ఏది ఎంక్వైరీ చేయకుండా డైరెక్ట్గా మనకు సేవింగ్స్ అకౌంట్ ఉందనో లేదా కొత్తగా FD అకౌంట్ ఓపెన్ చేశారనుకోండి, ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. మీరు ఇంట్రెస్ట్ ఎప్పుడు తీసుకోవాలనుకుంటున్నారు, ఒక సంవత్సరానికి ఒకసారి తీసుకోవాలా, లేదా ఆరు నెలలకు ఒకసారా, లేదా మొత్తం టెన్ ఇయర్ పీరియడ్ అయిన తర్వాత విత్ ఇంట్రెస్ట్ కలిపి తీసుకోవాలనేది ముందే ఫిక్స్ అవ్వాలి. సో అది మీరు ఫిక్స్ అయ్యి ఎంక్వైరీ చేసుకోండి. ప్రతి నెల తీసుకునే ఫెసిలిటీస్ కూడా ఉంటాయి కొన్ని బ్యాంక్స్లో. సో వడ్డీ అనేది మీరు వేసిన అమౌంట్కి ఒక ఐదు లక్షలు పది లక్షలు ఎంతో కొంత ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తారు కదా. సో ఈ విషయం చాలా పర్టికులర్గా మీరు గుర్తుంచుకొని ఇంపార్టెంట్ అనుకోండి. ఎవ్రీ మంత్ మీకు ఇంట్రెస్ట్ వచ్చేలాగా మీకు కావాలనుకోండి, ఖచ్చితంగా అడగండి. ఇట్లా ఎవ్రీ మంత్ వచ్చే స్కీమ్స్ ఇట్లా డిపాజిట్లో మనకి ఇంట్రెస్ట్ ఎవ్రీ మంత్ డ్రా చేసుకునే ఫెసిలిటీ ఉందా అంటే అది కొంచెం మీరు ప్రి ప్రియారిటీ ఇవ్వండి. ఎందుకంటే ఎవ్రీ మంత్ మనం తీసుకోగలిగితే ఆరు నెలలకో సంవత్సరానికో అనుకోండి, అది మనకి అకౌంట్లో డిఫాల్ట్గా పడే పడేలా కూడా పెట్టుకోవచ్చు. బట్ ఎవ్రీ మంత్ మనం తీసుకోవడం వల్ల ఆ అమౌంట్ని మళ్ళీ మనం ఇంకొక దాంట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
సో అది మంచి బెనిఫిట్ అనమాట. ఎవ్రీ మంత్ ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ మీకు వడ్డీ రూపంలో వచ్చింది అనుకోండి, దాన్ని మళ్ళీ గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకోవడమో, లేదా దాన్ని మళ్ళీ ఆర్డీగా కట్టుకోవడమో, ఒక పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంక్లోనో ఆర్డీగా కింద కన్వర్ట్ చేసామనుకోండి, వచ్చిన వడ్డీని ఆర్డీగా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదా గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు, లేదా ఇందాక మనం చెప్పుకున్నప్పుడు ఏదైనా గోల్డ్ చిట్టు వేసుకోవచ్చు. సో ఆ వచ్చే వడ్డీని వేస్ట్ చేసుకోకుండా మళ్ళీ ఒక దాన్ని వచ్చే వడ్డీని ఇంకొక ఇన్వెస్ట్మెంట్గా చేసుకోవచ్చు. సో ఇలాంటిది కూడా చాలా మంచి పద్ధతి అనమాట. సో ఇది కూడా ఒకసారి మీరు ఏ బ్యాంక్లో అయితే వేస్తారో ఎవ్రీ మంత్ వడ్డీ తీసుకునే పద్ధతి ఉందా అని అడిగి అలాంటిది ఉంటే కూడా తీసుకోవచ్చు. సో ఇట్లా ఫిక్స్డ్ డిపాజిట్ వేయాలి అనుకునే వాళ్ళు కొంచెం ముందుగా ఇలాంటి విషయాలు తెలుసుకుని జాగ్రత్తగా మీరు వేసే అమౌంట్కి ప్రతి రూపాయి నష్టం లేకుండా మీరు తీసుకోగలగాలి అంటే ఈ విషయాలు మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు చాలామంది అడుగుతున్నారు FD వేయాలంటే, అసలు FD అంటేనే ఏంటో కూడా చాలామందికి తెలియట్లేదండి. సో FD అంటే ఫిక్స్డ్ డిపాజిట్ అండి. మన స్థిరంగా ఒక అమౌంట్ని ఇన్వెస్ట్ చేయడం, ఒక యాభై వేల, లక్ష, రెండు లక్షల, పది లక్షల ఎంతైతే మన దగ్గర ఉందో మన చేతుల్లో ఉంటే ఖర్చు అయిపోతుంది అని చెప్పే కదా మనం ఒక అకౌంట్లో దాచుకుంటాము. సో అది సేవింగ్స్ అకౌంట్లో దాచుకుంటే పెద్దగా ఇన్కమ్ రాదు, పెద్దగా వడ్డీ రాదు. కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్ అని ఒక టెన్ ఇయర్, ఒక వన్ ఇయరా, టూ ఇయర్సా, త్రీ ఇయర్సా మనం పెట్టుకోవచ్చు. సో మీరు అది కూడా కనుక్కోండి, వన్ ఇయర్కి టూ ఇయర్స్కి ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తే ఎంత పర్సెంట్ వడ్డీ ఇస్తారు, లేదా మూడేళ్లకు ఐదేళ్లకు వేస్తే ఎంత పర్సెంట్ వేస్తారు, లేదా లాంగ్ డ్యూరేషన్ ఒక టెన్ ఇయర్స్కి వేసినట్లయితే ఆ టెన్ ఇయర్ పీరియడ్తో ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది క్లియర్గా మీరు ఏ బ్యాంకుకి వెళ్ళినా కూడా క్లియర్గా కనుక్కొని కంపేర్ చేసుకుని ఎక్కడ మీకు బెస్ట్గా ఉందో, ఎక్కడ మీకు మంచిగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుందో అక్కడ వేసుకోండి. సో ఈ డౌట్స్ అన్నీ కూడా మీరు ఒక పేపర్లో రాసుకుని అక్కడ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి అంతా కూడా మీరు కనుక్కున్న తర్వాత FD వేసుకుంటే బాగుంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు యూజ్ అవుతుందని FD గురించి చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. ఇంకా నాకు టైం లేదు, అందులో ఇంక ఊరు వెళ్ళాను, ఈ టాపిక్ వన్ వీక్ ముందే చేయాలనుకున్నాను, ఇంకా టైం లేదు. సో ఇదే అండి FD గురించి నాకు తెలిసిన వివరాలన్నీ మీకు చెప్పాను. సో ఇంకేదైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అయితే అడగండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి, కొత్త వాళ్ళు ఎవరున్నా ఉంటే మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కొత్త ఛానల్ బడ్జెట్ పద్మ టాక్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని హెల్ప్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day. Comments చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye అండి.